సో మన తెలుగు సినిమా చూడడం జరిగిందండి, మట్కా మూవీ. సామాజిక మాధ్యమాల్లో జరిగినటువంటి, అంటే మట్కా నేనైతే ఆడలేదు, వేరే వాళ్ళ చేత ఆడించి లాస్ అయ్యా. సరే ఈసారి మట్కా చూసి నేనే ఆడదాం అనుకున్నా, బట్ ఇక్కడ ఉన్న మట్కా వేరు, వరుణ్ బాబు మట్కా వేరు. సో ఈ సినిమాలో మా వరుణ్ బాబు ప్రయాణం ఎట్లా అవుతుంది అనేటువంటిది, క్యారెక్టర్ ప్రయాణం ఎట్లా అవుతుంది. వాసుది అంటే మీరు పని అడుక్కోకూడదు, పని లాక్కోవాలి అనేటువంటి కాన్సెప్ట్ కింద స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకో విషయం, ఈ మట్కాలో మొగుడు పిల్లల మధ్యలో వేరే వాడు రాకూడదు, మట్కా రాకూడదు అనేటువంటి కాన్సెప్ట్ కూడా చూపించడం జరిగింది. ఇందులో ఒక విలన్ డైలాగ్ ఉంటుంది, మన మమ్మీ బొగ్గుల పైన షీకులు అమ్ముకోవాలని చెప్పేసి. పాపం ఆకలి మీద ఉన్నాడేమో విలన్, నాకు తెలియదు. సో ఈ రైటర్ ఏవైతే రాశాడో డైలీ యూసేజ్లో మనం వాడేటువంటి పక్కాగా రాశాడు. డైరెక్టర్ ఏదైతే కథ ఊహించుకున్నాడో ఆ కథలో పుల్ల ఎవడు పెట్టలేదు కాబట్టి కథ బ్రహ్మాండంగా వచ్చింది, కథ మస్తు సూపర్గా వచ్చింది. అండ్ అరే చేతులు నరకడానికి one and half minute scene తీసుకున్నాడు. చేతులు నరకడానికి ఎందుకు చేతులు నరకాలి అనేటువంటిది తాజ్మహల్ చేసిన తప్పు కాదు, అది కూడా కరెక్టే నరకడం. ఎందుకంటే ఎదిగేటప్పుడు వెనకాల ఉన్న అవాంతరాలు చాలా వస్తాయి, వాటిని తట్టుకోవాలి అని అంటే మనం మోసం చేసేవాడి చేతులు నరికేయాలి అనేటువంటిది ఒక క్యారెక్టర్ ఉంది. ఆ క్యారెక్టరు ఆ వరుణ్ బాబు యొక్క ఎక్స్ప్రెషన్స్కి ఈయన ఎక్స్ప్రెషన్స్కి మ్యాచ్ అయ్యాయి కాబట్టి before the interval scene was good. అదొకటి ఇంటర్వల్ సీన్ చెప్పుకోదగ్గ సీన్, చేతులు ఎందుకు నరకాలి అనేటువంటిది. ఫస్ట్ హాఫ్లో ఎక్కడా కూడా ల్యాగు లేదు, మీరు అన్నట్టు అడిగే వాళ్ళంతా ల్యాగ్ అని, అనవసరమైన సీన్స్ లేవు, ల్యాగు లేదు, అర్థమైందా, లీడు లేదు. సెకండ్ హాఫ్లో ఏమైంది అని అంటే ఒక చిన్న డౌట్ వచ్చింది, మట్కా టూ ఏమైనా ఉందా అని. నాకు తెలీదు, నేను కూడా ఆలోచిస్తున్నా. బట్ అంతమంది రేటింగ్ అడుగుతా ఉన్నారు నాకు. మట్కాలో మూడు డిజిట్లే ఉంటాయండి, single digit, double digit, triple digit. Triple rating ఇస్తున్నా, ఓకేనా, రైట్.
చాలా ఎక్సలెంట్గా ఉంది సినిమా. వరుణ్ తేజ్ గారికి ఆయన లైఫ్లో మైల్ స్టోన్ మైల్ రాయిలాగా ఈ సినిమా చాలా బాగా కష్టపడి చేశాడు. నాలుగు గెటప్లో డిఫరెంట్ డిఫరెంట్ గెటప్లో కరుణ్ కుమార్ గారి డైరెక్షన్లో చాలా అద్భుతంగా ఉందండి. పంతొమ్మిది వందల ఎనభై నేపథ్యంలో చాలా ఆకర్షణీయంగా ఉంది సినిమా. ఇంతకుముందు చూడని విధంగా చేశాడు నాలుగు గెటప్లోను. జీవి ప్రకాష్ గారి సంగీతం, కరుణ్ కుమార్ గారి డైరెక్షన్ ఈ సినిమా చాలా ఉపయోగ హెల్ప్ అయినాయండి. చాలా తీగల విజయేందర్ రెడ్డి గారు, రజనీ గారు నిర్మించిన ఈ సినిమా అత్యద్భుతమైన విజయాన్ని సాధించిందండి. ఈ రోజున మెగా ఫ్యాన్స్ అందరికీ, మెగా అభిమానులందరికీ వరుణ్ తేజ్ మరి సూపర్ డూపర్ హిట్ ఈ సినిమా ఎక్సలెంట్గా ఉందండి. సూపర్ డూపర్ హిట్ సినిమా. దాంట్లో ఎటువంటి అందరూ థియేటర్లో చూడండి. నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం సందర్భంగా ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు, చాలా బాగుంది. అలాగే కంగువా కూడా బాగుందండి. రెండు సినిమాలు చూడండి, అందరూ అందరూ థియేటర్లో చూసి ఎంజాయ్ చేయండి. సూర్య గారు కూడా చాలా బాగా చేశారు సినిమా. అందులో కూడా మన శివ శౌర్యం శివ మన తెలుగులో ఏం చేశాడు ఫస్ట్ రెండు సినిమాలు డైరెక్షన్, ఆయన సినిమా కూడా బాగుందండి. రెండు సినిమాలు బాగున్నాయి. అందరూ థియేటర్లో చూసి నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం సందర్భంగా అందరూ ఎంజాయ్ చేయండి. Cinema excellent. Rate three point five అండి, దానికి టూ పాయింట్ ఫైవ్ అండి. సినిమా బాగుంది. ముఖ్యంగా మట్కా చాలా ఎక్సలెంట్గా ఉంది.